ఇప్పుడు ఇది డిస్బర్స్ అయిపోయిందా అమౌంట్?
అయిపోయింది. డిస్బర్స్ 6/25 అయిపోయింది. 28/6/25.
కరెక్ట్గా నువ్వు ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకోవాలి. డీసీఎం దగ్గరనైనా ఏసీఎం దగ్గరనైనా నేను లేట్గా వస్తున్నా సార్ అని చెప్పాలి. నీకు లేట్ రిజిస్టర్లో అటెండెన్స్ పడుతుంది. నువ్వు అది కాకుండా ఇది కాకుండా నువ్వు నీ వాలంటీర్గా లేట్గా వస్తే ఎట్లా? లేదు, డీసీఎం రాస్తున్నా నేనే. ఎందుకంటే నేను కంట్రోలింగ్ ఆఫీసర్ కాదు, కానీ ఎంక్వైరీ ఆఫీసర్ని. నేను డీసీఎంకి లేట్ కూడా రిపోర్ట్ చేస్తున్నా, నేనే ఎవిడెన్స్. ఇక అవన్నీ చెప్పొద్దు.
కావాలని అడిగిన. అంటే అట్లేం లేదమ్మా అంటే మరి చెప్పుండి, పైసలు కావాలంటే కూడా నేను రూపాయి ఇయ్య ఇప్పుడు కావాలంటే నేను ఏడికి పోతానంటే ఆడికి పోతా, మరి పైసలు వచ్చినాక మీకు అంత ఆశ ఉంటే ఇస్తా అని చెప్పి లాస్ట్గా ఆ రోజు పోయినా చూడు సార్ నేను.
నా పేరు వహీదు. నేను కొన్ని రోజుల నుంచి లేబర్ కార్డు మా సిస్టర్ది అప్లై చేశాను. అయితే సారు చాలా రోజుల నుంచి 6 నెలల నుంచి తిప్పుకుంటుండు. అది అప్రూవ్ కానికి అమౌంట్ డిమాండ్ చేసిండు. 1000 రూపాయలు ఇచ్చాను. 1000 రూపాయలు ఇచ్చినా ఇంకా చేయట్లేదు. అయితే ఇంకా 2000 అమౌంట్ డిమాండ్ చేసిండు. ఇంకా అయితే అమౌంట్ రాలేదు. దానికోసం నేను సార్కి అడిగితే ఫార్వర్డ్ చేశాను బాబు, అయిపోయింది పని, సంగారెడ్డిలో పెండింగ్ ఉంది, వస్తుంది వస్తుంది అని ఇంకా 6 నెలల దాకా నవంబర్లో అప్లై చేస్తే ఈ జనవరి దాకా డేట్ వచ్చేసింది. దీనివల్ల సార్ మీద కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను.
నా పేరు అనిల్ కుమార్. నాది డెలివరీ స్కీమ్ ఉండే. నవంబర్లో అప్లై చేసినాము. అప్లై చేసినాక కూడా ఒక 3 మంత్స్ దాకా కూడా అడిగినాము, ఏమైంది సార్ ఫార్వర్డ్ చేస్తారు, మళ్ళీ ఫైల్ పంపిస్తలేరు సంగారెడ్డికి అని అడిగాము. అంటే ఆడ ప్రాబ్లం ఉంది, మళ్ళీ రిఫండ్ వచ్చింది, మళ్ళీ ఫైల్ మళ్ళీ పంపించాలంటే టైం పడుతుంది అన్నారు. మళ్ళీ 2000 ఇచ్చిన, 2000 ఇచ్చినాక కూడా ఫార్వర్డ్ కొట్టిన కానీ ఫైల్ పంపించలే సంగారెడ్డికి. మళ్ళీ సంగారెడ్డిలో పోయి కూడా చెక్ చేసిన నేను. చెక్ చేస్తే అక్కడ ఫైల్ రాలేదండి మీది అంటే మళ్ళీ ఇక్కడికి వచ్చి అడిగితే అప్పుడు ఫైల్ ఈడనే ఉంది. 8 మంత్స్ అవుతుంది మినిమం ఇప్పటి వరకు. అయితే మొన్న రీసెంట్గా మేము కంప్లైంట్ ఇవ్వడంతో వచ్చి మళ్ళీ 15 రోజులు అవుతుంది అమౌంట్. అట్లా 2000 ఇచ్చిన దాకా పనులు 2-3 3000 అడిగిండు, 2000 ఇచ్చిన. ఇట్లా కంపల్సరీ ఫిక్స్ అన్నట్టు వ్యవహరిస్తున్నారు. ఇక్కడ చాలా ఇబ్బందిగా ఉంది. మా లాంటి తెలిసిన వాళ్ళకే ఇంత ఇబ్బంది పెడుతుంటే గరీబ్ వాళ్ళకు విషయం ఎలా అనే ఉద్దేశంతో ఇంత స్పందించడం జరిగింది. ఇక్కడ ఉన్న అందరూ కలిసి రాజన్న కానీ మళ్ళా పండారెడ్డి కానీ వాళ్ళందరూ వచ్చి ఇట్లా కాదు మనం పోయి అడుగుదామనే ఉద్దేశంతో వచ్చి అందరం కలిసి అడగడం జరిగింది.
అట్లా అయింది సార్. చాలా ఇబ్బంది.
అందరికీ నమస్కారం. నా పేరు సాయిరామ్, బీజేపీ ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యుని. నారాయణఖేడ్లో లేబర్ ఆఫీస్లో లేబర్ కార్డు గురించి ఎందరో అమాయకులు, కూలీలు, మేస్త్రీలు లేబర్ కార్డు కావాలని చెప్పేసి దరఖాస్తు పెట్టుకుంటే ఇక్కడ ఉన్నటువంటి లేబర్ ఆఫీసర్ పైసలు తీసుకొని వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని చేయడం జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు విచారణ జరుగుతుందని తెలిసి కూడా ఈరోజు ఆఫీసర్ 1 గంటకు రావడం జరిగింది. ఇలాంటి ఆఫీస్ పైన తక్షణమే చర్యలు తీసుకొని సస్పెండ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
విలేకరులందరికీ నా పేరు రవీందర్ నాయక్, నారాయణఖేడ్. నేను ఎస్సీ ఎస్టీ విజిలెన్స్ కమిటీ మెంబర్గా మరి ఉమ్మడి జిల్లా సిద్దిపేట, మరి సంగారెడ్డి, మరి మెదక్ జిల్లాలకు 2 పర్యాయాలు చేయడం జరిగింది. మరి నేను ఈ ప్రాంత వాసిని. మరి ఇక్కడ ఇవాళ విచారణకి లేబర్ ఆఫీసర్, అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్కి పైన అభియోగాలు, లంచాలు తీసుకుంటున్నారని చెప్పి నారాయణఖేడ్ నియోజకవర్గం నుండి వివిధ గ్రామాల ప్రజలు, బెనిఫిషరీలు, మరి తాండాకు సంబంధించినటువంటి ప్రతి లబ్ధికి కూడా ఏ చిన్న పనికి రావాలన్నా, డెత్ క్లెయిమ్ చేయాలన్నా, పెళ్లి చేయాలన్నా, మరి ప్రభుత్వం నుండి వచ్చే పథకాలకు ప్రతి ఒక్కరి నుండి మన ఫోన్ ద్వారా మరి ఇక్కడ ఉండేటటువంటి అటెండర్ అనండి, మరి పై ఆఫీసర్ అనండి, మరి నేరుగా వాళ్ళ కుటుంబ సభ్యుల పేర్ల మీద ఫోన్పే, గూగుల్ పే ద్వారా కూడా తీసుకొని అనేక విధాలుగా మరి డబ్బులు తీసుకున్నట్టు కూడా పనిచేయలేని పరిస్థితి ఉన్నది. ఒకరి దగ్గర 10,000, ఒకరి దగ్గర 20,000. మరి గతంలో నేను జెడ్పీటీసీ ఉండంగా కూడా పలుమార్లు డిప్యూటీ కమిషనర్ గారికి చెప్పడం జరిగింది సంగారెడ్డి వారికి. మరి ఇట్లాంటి చర్యలు చేపడితే వీరి మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి మరి మధ్యలో ఒక ఆఫీసర్ని చేంజ్ చేయడం జరిగింది. ఏ ఆఫీసర్ వచ్చినా మరి ఇది మారుమూల సంగారెడ్డికి ఆమడ దూరం ఉన్నది అని చెప్పి ఉద్దేశంతో మరి ప్రతి ఒక్క ఆఫీసర్ ఇట్లా ఈ లేబర్ ఆఫీసర్లో ఇట్లాంటి చేయడము చాలా మంచి విషయం కాదు. పేదలని రక్తాన్ని పీడి అంటే వాళ్ళు వాస్తవానికి బాధల్లో ఉన్నప్పుడే ఇక్కడికి వస్తుంటారు. మరి దీనికి ప్రత్యేకంగా చాలామంది ఇంతకుముందు ధర్నాలు చేయడం జరిగింది, గైరావు చేయడం జరిగింది, నిలదీయడం జరిగింది, రాతపూర్వకంగా కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇవాళ సిద్దిపేటకి చెందినటువంటి అసిస్టెంట్ లేబర్ డిప్యూటీ కమిషనర్ గారు, లేబర్ కమిషనర్ గారు వచ్చి ఎంక్వైరీ చేపట్టడంలో అందరూ కూడా వారి వాంగ్మూల్యాన్ని ఇవ్వడం జరిగింది. అట్లాంటి అధికారులను వెంటనే శిక్షించి సస్పెండ్ చేసి మంచి మంచి నిజాయితీ గల అధికారిని అపాయింట్ చేసి ప్రక్షాళన చేయాలని చెప్పేసి కూడా మరి ఈ జిల్లా కలెక్టర్ గారిని కూడా మీ మీడియా ద్వారా తెలియజేసుకోవడం జరుగుతున్నది.
పేరు శ్రీనివాసరావు, నేను assistant commissioner of labour, Siddipet జిల్లా, ఉమ్మడి మెదక్ జిల్లా. సో ఈ ఏలుగు నారాయణఖేడ్ కార్యాలయంలో అవినీతి జరుగుతుందని చెప్పేసి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మరియు డైరెక్ట్ కంప్లైంట్స్ ద్వారా డిప్యూటీ కమిషనర్ ఆఫ్ లేబర్ సంగారెడ్డి గారికి ఫిర్యాదులు అందడం జరిగింది. దానిపైన ఎంక్వైరీ ఆఫీసర్గా నన్ను వేశారు. సో ఈరోజు నేను ఎంక్వైరీకి రావడం జరిగింది. ఈ ఎంక్వైరీలో ఎవరైతే ఫిర్యాదు చేసినారో వాళ్ళందరినీ ఆఫీస్కి పిలిపించుకొని ఇక్కడ ఎంక్వైరీ రిపోర్టు తయారు చేయడం జరిగింది. వాళ్ళందరి దగ్గర కూడా స్టేట్మెంట్ తీసుకున్నాము. ఈ స్టేట్మెంట్స్ చూసి ఒక రిపోర్ట్ తయారు చేసి మనము డీసీఎం సంగారెడ్డి గారికి సమర్పించడం జరుగుతుంది. రేపు కానీ ఎల్లుండి కానీ ఇచ్చిన తర్వాత దానిని ప్రభుత్వం పై అధికారులకు ఈ రిపోర్ట్ను పంపడం జరుగుతుంది. దీంట్లో నిజ నిజాలు తెలుసుకొని అధికారుల మీద ఏమైనా చర్యలు తీసుకునేది ఉంటే తప్పనిసరిగా తీసుకుంటారు. ఇక్కడ నేను ఇంకొకటి కూడా ఏం చెప్పదలుచుకున్నా అంటే, ఇక్కడ ఎవరైతే క్లెయిమ్ పెట్టినారో వాళ్ళు వచ్చి మనకు చెప్పారు. కొంతమంది మధ్య దళారులు కూడా ఉన్నారు, వాళ్ళని కూడా ఎవరు నమ్మొద్దు. డైరెక్ట్గా రండి ఆఫీస్కి. నిజంగా మీకు న్యాయం జరగలేదు, ఇక్కడ క్లెయిమ్ రాలేదు అని అంటే మీరు ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చినట్టుగా కంప్లైంట్ ఇవ్వండి. కానీ మధ్య దళారులు కూడా కార్మిక శాఖ పేరు పెట్టుకొని వసూలు చేయడం జరుగుతున్నది. అటువంటి వాళ్ళని నమ్మొద్దు. ఇప్పుడు ఒకరిద్దరు అట్లనే కంప్లైంట్ చేయడానికి వస్తే నేను వాళ్ళని వెనక్కి పంపించేసిన. క్లెయిమ్ నీదా వేరే వాళ్ళదా? వేరే వాళ్ళది మా రిలేషన్ వాళ్ళది, మీ రిలేషన్ వాళ్ళైతే రిలేషన్ వాళ్ళు రావాలి, మీరు ఎందుకు వచ్చారు మరి ఇక్కడికి? రావడం కరెక్ట్ కాదు అని చెప్పి వాళ్ళు వెనక్కి పంపడం కూడా జరిగిందనమాట. సో ఇప్పుడు అయితే ఎంక్వైరీ కంప్లీట్ అయింది. అందరు స్టేట్మెంట్స్ తీసుకున్నాం. దగ్గర దగ్గర 8 మంది బాధితులు ఎవరైతే ఉన్నారో కంప్లైంట్ చేసినారో వాళ్ళ స్టేట్మెంట్ తీసుకున్నాం. రిపోర్టు పై ఆఫీసర్లకు పంపించడం జరుగుతుంది. దానికి తదనుగుణంగా పై ఆఫీసర్లు చర్య తీసుకుంటారని చెప్పేసి తెలియజేస్తున్నాను. వాళ్ళు ఇచ్చినామని చెప్తున్నారు. అదే రాసిన నేను, అదే రాశాను. ఓకే, ఏఎల్ఓ మీద వాళ్ళు కంప్లైంట్ చేస్తున్నారు. కంప్లైంట్ చేసిందే రాసిన నేను. రాసి నేను పై ఆఫీసర్కి సబ్మిట్ చేస్తాను. ఆ రిపోర్ట్ని సబ్మిట్ చేస్తే వాళ్ళు ఇచ్చినది రాస్తాం రిపోర్ట్ కూడా. తర్వాత ఆ పై ఆఫీసర్లు ఏం చర్య తీసుకుంటారో తీసుకుంటారు దాని మీద. ఇక ఇలాంటివి ఎంటర్టైన్ చేయొద్దు అని చెప్పేసి కఠినమైన చర్యలు తీసుకుంటారు.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.